ఇద్దరు అంతమంది అంటే ఒక పడవలో ఉన్న ఐదు ఆరుగురు ఒకేసారి ఇలా పడవ ఈ యొక్క రెండు తెడ్డుల్ని ఇలా ఊపాలి, అవునా? ఒకవేళ ఎడం చేతిలో ఉన్న తెడ్డుల్ని వదిలేసి కుడి చేతిలో ఉన్న తెడ్డుల్ని ఇలా ఊపుతున్నాం అనుకోండి, పడవ ఎలాగెళ్తుంది? రౌండ్గా తిరుగుద్ది, ముందుకెళ్దాం. కుడి చేతిలో ఉన్న తెడ్డుల్ని అలా వదిలేసి ఎడం చేతిలో ఉన్న తెడ్డుల్ని ఇలా అంటున్నారు అనుకోండి, మరలా ఇటువైపు తిరుగుద్ది, ఆపోజిట్ డైరెక్షన్. అంతేకాని ముందుకు మాత్రం ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి చెప్పండి? విశ్వాసికి ఉండాల్సింది భయము భక్తి అనేటువంటి రెండు తట్లు. విశ్వాసికి ఉండాల్సింది భయభక్తులు అనంటే భయము భక్తి అనేటువంటి రెండు తెడ్లు, రెండు తెడ్లు కూడా ఆ యొక్క పడవలో కదిలించినప్పుడు ఆ యొక్క పడవ ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది.